నిన్న ఈరోజు పత్రికల్లో కానీ కొన్ని మీడియా ఛానల్స్లో కానీ వచ్చినటువంటి వార్తల్ని నేను ఖండిస్తున్నాను పూర్తిగా. అవాస్తవమైనటువంటి వార్తలు రావటం జరిగింది, కొంత బాధ కలిగిస్తూ ఉన్నాయి. జరిగినటువంటి ఏదైతే కుటుంబ సభ్యుల మీద వార్తలు వచ్చినాయో ఆ రోజు యాదృచ్ఛికంగా జరిగినాయి తప్ప, ఆ రోజు ట్రాఫిక్ విషయాల మీద మాట్లాడదామని పోలీసులు రమ్మంటం జరిగింది. సిఐ కానీ ఎస్ఐలు కానీ పట్టణంలో కానీ ట్రాఫిక్ విషయాలు మాట్లాడదామని రమ్మంటే యాదృచ్ఛికంగా ఈ మండల పార్టీ ప్రెసిడెంట్లు కేక్ తీసుకొస్తే వాళ్ళు అక్కడ నిలబడటం యాదృచ్ఛికమే తప్ప అది కావాలని వాళ్ళు రావటమో లేకపోతే బహిరంగ ప్రదేశాల్లోనో కాదు. ఇంటిలో ట్రాఫిక్ విషయాల మీద చర్చించడానికి రమ్మన్న సందర్భంలో యాదృచ్ఛికంగా జరిగింది. కానీ దాన్ని కూడా నేను సమర్థించడం లేదు. అయినా దాన్ని మరొక రకంగా చిత్రీకరించి ట్రాన్స్ఫర్స్ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారని, అదేవిధంగా అక్రమ వ్యాపారాలు కొమ్ము కాస్తున్నారని పత్రికల్లో రావడం చాలా బాధ కలిగించింది. 5 ఏళ్ళు ఆ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డాం. తెలుగుదేశం పార్టీలో 5 ఏళ్ళు అనేక ఇబ్బందులు పడ్డ వ్యక్తుల్లో మొదటి వ్యక్తిని నేను. కుమారుడు జైలుకు పోవచ్చు, పరిశ్రమల దగ్గర రోజు సమస్యలు సృష్టించవచ్చు, ఏ విధంగా పరిశ్రమల్ని మూసివేయాలనేటువంటి కుట్ర ఎన్ని రకాలుగా చేశారు, ఎన్ని దాడులు చేయించారు, ప్రతిరోజు ఏ రకంగా హింసించారు. తెలుగుదేశం పార్టీలో సఫరర్స్లో టాప్ 10లో ఉంటాను నేను. నష్టపోయిన వాళ్ళలో కావచ్చు, అనేక ఇబ్బందులు పడ్డ వాళ్ళలో నాయకుల్లో కావచ్చు, టాప్ 10లో ఉండేటువంటి వాళ్ళలో నేను ఉన్నాను. అటువంటిది ఆనాడు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ పత్రికల్లో అవాస్తవాలు రాసి అప్రదిష్ట పాలు చేశారు. ఈనాడు తిరిగి మరలా కూడా లేని, అంటే నేను పత్రికల్ని ఛానల్ని బ్లేమ్ చేయను, కరెక్షన్ చేయవలసినటువంటి అవసరం నా మీద ఉంది కాబట్టి కరెక్షన్ చేస్తున్నా. కరెక్షన్ అంటే నా సైడ్ నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. లేనటువంటి నా కుటుంబ సభ్యుల్ని ఇక్కడ ఉన్నట్టు చిత్రీకరించటం, హైదరాబాద్లో ఉంటా ఉంటే అన్నింటిలో జోక్యం అంటే ఏ ఒక్క ఆఫీసర్ కానీ ఏ ఒక్క బదిలీలో వారి జోక్యం ఉంటే నిరూపించమంటున్నాను నేను. ఆ రకంగా గత ప్రభుత్వం 5 ఏళ్ళు దానికి అనుకూలమైన పత్రికలు, దానికి అనుకూలమైన ఛానల్స్ అవాస్తవాలు ప్రచురించి కుటుంబ సభ్యుల్ని అప్రదిష్ట పాలు చేశారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటా ఉంటే నిన్న కమ్మవారిపాలెం ఏదైతే స్వర్గసీమ మన చంద్ర శ్రీనివాసరావు గారి యొక్క మ్యారేజ్ రిసెప్షన్ రావటం జరిగింది. ఆ తెల్లారే బర్త్డే. నేనే ఎప్పుడు బర్త్డే వేడుకలు జరుపుకోలే. చిలకలూరుపేటలో నేనే ఎప్పుడు ఈరోజు బర్త్డే వేడుకలు జరుపుకోలే. మా ఇంట్లో అటువంటి మేము ఎప్పుడు ఇష్టపడం. నిన్న జరిగినటువంటిది కూడా కాకతాళీయంగా జరిగింది తప్ప బర్త్డే వేడుకలు జరుపుకోవడానికి నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఇష్టపడం. మీ పత్రికల వాళ్ళు, మీ ఛానల్ వాళ్ళు, మీ యాడ్ కోసం ఈ రోటరీ క్లబ్ వాళ్ళు, లేకపోతే వాటిని ఫ్లేరప్ చేసి పబ్లిక్ నుంచి వచ్చేటువంటిది దానికే తప్ప మాకు ఏనాడు బర్త్డేలు జరుపుకోవాలనేటువంటి కోరికలు ఏనాడు లేవు. సాధారణంగా ఉండాలనేటువంటిదే నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ. అటువంటి ఇంట్లో జరిగినటువంటి దాన్ని నేను సమర్థించను. కానీ దాన్ని అంత పెద్ద ఇష్యూ చేసి దానికి మళ్ళా ట్రాన్స్ఫర్స్లో జోక్యం ఉంది, దీన్ని అక్రమ వ్యాపారాలు కొమ్ముగాయాల్సిన కర్మ నా రాజకీయ జీవితంలో ఉండదని నేను తెలియజేస్తున్నాను.